జిల్లా వెంకటాపురం మండలం అంకన్నగూడెం గ్రామ సమీపంలో ఇసుక లోడు కోసం వస్తున్న lorry T S twenty nine T double nine double four number గల లారీకి బుధవారం సుమారు రాత్రి పన్నెండు గంటల సమయంలో నిప్పంటుకుంది. సాంకేతిక లోపంతో షార్ట్ సర్క్యూట్ వలన నిప్పంటుకుందా లేదా మరేదైనా కారణాల వలన మంటలు చెలరేగాయా అనే విషయం అనుమానాస్పదంగా ఉంది. వరంగల్ రూట్ నుండి అంకన్నగూడెం వస్తున్న క్రమంలో ఈ ఘటన జరిగినట్టు తెలుస్తోంది. ప్రాణ నష్టం కలగలేదు. ఈ లారీకి సంబంధించిన వారు ఈ ప్రాంతంలో ఎవరూ లేరు లేకపోవడంతో పాటు పలు అనుమానాలకు దారితీస్తోంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
పడ్డాయి. నెంబర్ కరెక్ట్ ఇది.
ఈ నెంబర్ ప్లేట్ లైట్ అయితే కానీ కనపడదు ఇది.
ఆ? తీసి నాకు వాట్సాప్ పెట్టు, గ్రూప్లో పెడతాను ఎవడన్నా చూసి. ఆ,
లైటింగ్ ఏరా?
ఆ, కనబడుతుందా?
ఓకే ఓకే కానీ.
ఆ, భద్రాచలం కాదయ్యా, టాటా బండి ఇది, కోదాడదు అనుకుంటా నాకు తెలిసి. ఆ? ఖాళీ బండి.
కంటే.
అంటలే అంటలే.